తేదీ 22/1/2026. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించను, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastramలో తెలుసుకుందాం. శతభిషం నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రాలు, గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. శతభిష నక్షత్రం 21/1/2026 మధ్యాహ్నం 1:58 నుండి 22/1/2026 మధ్యాహ్నం 2:26 వరకు. గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగ మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రం 22/1/2026 మధ్యాహ్నం 2:26 నుండి 23/1/2026 మధ్యాహ్నం 2:32 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మన వెన్నెల పక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలను మనం వినియోగించుకోవచ్చు. కాకినెమిలి ఏ విధంగా ఉండాలంటే నల్ల కాళ్ళు, నల్ల కన్ను, నల్ల ముక్కుండి, ప్రతి ఏక చివర నల్ల చుక్కు అనేది ఉండాలి. మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండి, ఎదర బోర మొత్తం కూడా నలుపు అనేది ఉండాలి. ఏ మాత్రం కూడా పిచ్చుక పొడ కానీ లేకపోతే పింగళా బరక కానీ ఏమీ ఉండకూడదు. అలాంటి కాకినెములను ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి డ్యాగ్ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డ్యాగ్ కూడా ఉండి, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండి, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన డ్యాగ బసి ఉన్న వాటి కోడి డ్యాగల మీద 90% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటే, కోడి పింగళాల్లో వచ్చేసి తెల్ల కక్కిరాలు కానీ, అదేవిధంగా నల్ల కక్కిరాలు ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాలు కానీ, మెడలో కోడిచూపు 3 వంతుల కంటే ఎక్కువ భాగం ఉన్న వాటి మీద అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ మీద 80% వరకు. పింగళ అంటే కోడి పింగళాల్లో ఉపయోగపడే ఎర్రబొట్లు పింగళాల మీద కూడా ఈ కాకినెమలి అనేది 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. కాకినెమలి అబ్రాస్ విజయం 90%. కాకినెమలి అబ్రాస్కి తెల్ల కాళ్ళు ఉన్నా సరే ప్రాబ్లం లేదు, కాకినెమలిగానే పోట్లాడుతున్నది, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు. కాబట్టి కాకినెమలికి మాత్రం తెల్లకాళ్ళు కాకినెమలి పనికిరాదు. ఎందుకంటే ఎదురు నల్లకాళ్ళ కాకినెమలి పడినప్పుడు ఇది కోడి కాకినెమలి అవుతుంది. కాబట్టి తెల్లకాళ్ళు ఉన్న కాకినెమలి అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉండవు. అబ్రాస్కి తెల్లకాళ్ళు ఉన్నా సరే కాకినెమలిగా పోట్లాడుతుంది. కాబట్టి అబ్రాసులు మనం వినియోగించుకోవచ్చు. కాబట్టి రెక్కలపైన, నడుము పైన, మెడపైన కాకినెమలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది, ఎదరబోర మీద కూడా కాకినెమలి బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమలి రసం అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నెమిలి పసిమి, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమిలి పసిమి ఉన్న కాకినెమిలి రసంగులను కూడా కాకినెమిలి కింద వినియోగించుకోవచ్చు. అవి కూడా పందెంలో విజయాలు సాధించు. విజయం 90%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు. కాకి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపులేని కాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ప్రతి ఏక చివర చుక్కన నల్ల చుక్క అనేది ఉండాల్సింది. అప్పుడు మీకు ఇంకా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. ఇలాంటి కాకినెమిళ్ళు మనం కాకినెమిలి పందెంలో వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. గురువారం రోజు ప్రత్యేకించి ఇలాంటి కాకినెమిళ్ళు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में मैंने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा बिल्कुल काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेनिंग होना है। तभी इस प्रकार का मुर्गा का आप इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి సీతువాలు విజయం 99%. అంటే సీతువాల గురించి మనం పశ్చిమ లేకపోతే సీతువాలు కాకిగాను, పశ్చిముంటే డ్యాగ్ గాను, లేకపోతే లైట్ పశ్చిమ ఉంటే కోడి పింగళాకు గాను ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. కాకినెమలు అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమలి పశ్చిమ ఉండాల్సిన అవసరం అనేది కాకినెమలి మీద 90% వరకు విజయం సాధిస్తుంది. కానీ కాకినెమలికి ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కూడా కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నల్ల కాళ్ళు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకుల మీద మాత్రమే, కోడి చూపు లేని కాకుల మీద మాత్రమే 80% వరకు విజయం సాధించడానికి అవకాశం ఉంది. కాకిలో కోడి చూపు ఉంటే అది కూడా కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. డేగ తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ బిసుకున్న డేగల మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డేగలో కూడా కోడి చూపు తగిలితే కోడికి విజయం ఉంది కాబట్టి అది కూడా విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి కోడి చూపు లేని వాటిని మాత్రమే మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి కాకినెమిలి లేదా కాకినెమిలి పింగళాలను, కోడి కాకినెమిలి అంటారు. కోడి పింగళాలు ఉపయోగపడే పింగళాలు. ఎదరబోర మొత్తం పిచ్చుకోకూడదు, లేకపోతే పింగళా బరక అనేది కంపల్సరీగా ఉండటం వల్ల పింగళాకు గాను, మెడలో కోడి చూపు ఉండటం వల్ల మెడలో నడుము మీద కోడి చూపు ఉండటం వల్ల కోడిగాను, కోడి పింగళా పందెల్లో మనం ఈ నెమిళ్లను మనం వినియోగించుకోవచ్చు. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
పింగళ పందెంలో ఇలాంటి కక్కిరాయల కంటే కూడా తెల్ల కక్కిరాయలు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి కక్కిరాయలు మనం వినియోగించుకుంటే మెడలో 3 వంతుల కంటే ఎక్కువ భాగం కోడి చూపున్న వాటిని మనం వినియోగించుకోవటం వల్ల కోడి పింగళ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన మసర కాకిడాగ పశ్చిమ ఉన్నప్పుడు మాత్రమే ఇవి కోడి కాకిడాగలుగా పనిచేస్తాయి, కోడి కాకులుగా పోట్లాడతాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ అంటే కోడి డేగలు కానీ, గేరువాలను కానీ, లేదా కోడి రసంగులు కానీ, కోడి మైలాలను కానీ ఈ కోడి పింగళ పందెంలో వీటన్నిటిని కూడా వినియోగించవచ్చు. వీటిలో గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కోడిలో 3 వంతుల పైభాగం కోడి చూపు ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది, ఎదురు కోడి మీద మన కోడిగా పోట్లాడడానికి అవకాశాలు కలిగి ఉండాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కోడి సితువ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం తెలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన లైట్ డేగబస్మున్న కోడి సితువాలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి పింగళ పందెంలో ఇలాంటి సీతువాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. 1 లేదా 2 ఎర్రబొట్లు ఉన్నా సరే కోడి పింగళాలు వినియోగించుకొని నల్లబొట్లు ఉన్న వాటిని కాకి మరియు డేగల మీద మాత్రమే వినియోగించుకోవాలి. ఎందుకంటే నల్లబొట్లు ఉండటం వల్ల కాకి పింగళాగాను పోట్లాడటానికి, కోడి కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर हल्का सा लाल कलर का शेडिंग होना है। तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు అంతగా విజయాలు సాధించవు. మసర కాకిడాగలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన లైట్ డేగ పశ్చిమ ఉన్న వాటిని మనం వినియోగించాలి. 3 వంతులు కాయకుండా ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందెంలో వినియోగించాలి. కోడి నెమలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకినెమలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకిడాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకిడాగ పశ్చిమ ఉన్న వాటిని మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకినెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ ఉన్న డేగల మీద కూడా వినియోగించుకోవచ్చు. కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన లైట్ కాకినెమలి పశ్చిమ ఉన్న కాకులను కూడా మనం వినియోగించుకోవచ్చు. కేవలం కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో మసర కాకిడాగలను వినియోగించుకో, కోడి కాకిడాగలను కూడా వినియోగించుకోవచ్చు. రెండింటిని కూడా వినియోగించుకోవచ్చు. మసర కోడి కాకిడాగలు అంటే లైట్ కూర్చుకున్న కాకిడాగలను వినియోగించు. మసర కాకిడాగలు అంటే నల్ల కాళ్ళు, తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన లైట్ డేగ పశ్చిమ ఉన్న వాటిని మనం వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా 3 వంతులు కాకుండా ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని వినియోగించుకోవచ్చు. లేకపోతే కోడి కాకిడాగలు అంటే ఎదరబోర మొత్తం నలుపు, తెల్ల కాళ్ళు ఉండి మెడలో లైట్ కోడి చూపున్న రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ ఉన్న వాటిని కూడా మనం ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर हल्का सा लाल कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। इस प्रकार का मुर्गा में गर्दन के अंदर, कमर के ऊपर हल्का सा सफेद होने से वाला मुर्गा को भी आप इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళాలో కాకినెమల్లో కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోర మీద పిచుక కోడి ఉన్నాయి కానీ అంతగా విజయాలు సాధించు. ఎదర నల్ల బోరు ఉండి మెడలో కోడి చూపున్న కోడి నెమళ్ళు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమలి పింగళాలని అంటాం. ఎదర బోర మీద కాకినెమలి పింగళ అవ్వదు, కాకినెమలి కోడి నెమలి అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటిని వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ కోడి పింగళ పందెంలో వినియోగించుకునే పింగళాలు అతి సులువుగా విజయాలు వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కేకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోటి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించవు. కాబట్టి కాకి నెమిలి పింగళాలు కూడా విజయాలు సాధించవు. కోడి నెమిలి పందెంలో ఉపయోగపడే కోడి పింగళ నెమిలి పింగళాలు లాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపున్న కోడి నెమళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు.
అదేవిధంగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना, कमर के ऊपर सफेद होना, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడిడేగ. కోడిడేగ పందెంలో కోడిడేగలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ గోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ డేగల మీద కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి డేగలు, ఇవి కూడా కోడి డేగలుగా పోట్లాడితే రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ ఉండి మెడలో నడుము మీద కోడి చూపున్న వాటిని కూడా మనం ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి, కోడి డేగ పందెంలో వినియోగించుకునే కక్కిరాయలు అంటే ఎదర బోర మీద కంపల్సరీగా డేగ గోడు అనేది ఉండాలి, అప్పుడే ఇలాంటి వాటిని వినియోగించుకోవాలి. లేకపోతే కోడి పింగళాను డేగ పింగళాలు ఉపయోగపడే విధంగా ఉంటాయి. కాబట్టి ఎదర బోర మీద డేగ గోడు ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన కకిరాయి పశ్చిమ ఎర్ర కకిరాయలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళాల మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ డేగలను కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కోడి రసంగి డేగలను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ కోడి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. బాగా పశ్చిమ కలిగిన సేతువాలు కూడా కోడి డేగలుగా పోట్లాడితే, రసంగి డేగలు కూడా కోడి డేగలుగా పోట్లాడితే, అబ్రాసుల్లో కోడి చూపులు ఉన్నవి కూడా కోడి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. 3:30 बजे से लेकर 6 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे इसका पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके जीत हासिल करने में भी मदद हो सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.